మంజూరు పత్రం అందుకుని ఎంతో సంతోషించా. మరునాడే పెద్ద పెద్ద అక్షరాలతో నా ఫోటో వేసి పేపర్లో వస్తే ఎంతో మురిసిపోయా. కానీ తీరా సమయానికి ఇందిరమ్మ ఇంటికి కావాల్సిన 400 నుండి 600 లోపు చదరపు ఫీట్ల స్థలం లేదని ఇందిరమ్మ ఇంటి యాప్లో తీసుకోలేదు అంటున్నారని గొల్లపల్లి గ్రామానికి చెందిన వంగల లక్ష్మి కన్నీరు మున్నీరవుతుంది. కలెక్టర్ సారు నన్ను ఆదుకోరు అని వేడుకుంటుంది. వివరాలకు వెళ్తే yellareddypet మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన వంగ లక్ష్మి తన భర్త కొన్నేళ్ల క్రితం మరణించాడని, తనకు సంతానం లేక ఒంటరి మహిళగా శిథిలావస్థలో ఉన్న ఇంటిలో ఉంటూ రోజువారీ కూలి పనులు చేస్తూ జీవితం గడుపుతున్నామని తెలిపింది. ఈ క్రమంలో శిథిలావస్థలో ఉన్న ఇంటిలో ఉండవద్దని గతంలో పలుమార్లు సూచించిన అధికారులు నాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడానికి శిథిలావస్థలో ఉన్న నా ఇంటి ముందు ఫోటో తీశారని వివరించింది. మండల స్థాయి అధికారులు సైతం పర్యవేక్షించారని, చిట్ట చివరన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా నన్ను అర్హురాలిగా గుర్తించి ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల జాబితాలో చేర్చారని తెలిపింది. మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో కలెక్టర్ సందీప్ కుమార్ జా చేతుల మీదుగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం అందుకుని సంతోషపడ్డానని, మరుసటి రోజున పత్రికల్లో తన ఫోటోతో తనకి ఇల్లు మంజూరైనట్లు చూసి సంబరపడిపోయామని తెలిపింది. ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదని లక్ష్మమ్మ మీడియా ముందు వాపోయింది. మంజూరైన ఇంటి నిర్మాణాన్ని 45 రోజుల్లోగా మొదలు పెట్టాలని అధికారులు చెప్పడంతో శిథిలావస్థలో ఉన్న తన ఇంటిని కూల్చి చదును చేసిన తర్వాత ముగ్గు పోయడానికి వచ్చిన అధికారులు తగిన స్థలం లేదనే సాకు చెబుతున్నారని రోదిస్తూ తెలిపింది. ఇప్పుడు తన బతుకు రోడ్డు మీదకు వచ్చిందని, తనకు వచ్చే పెన్షన్ డబ్బులతో కిరాయి ఇంట్లో తలదాచుకుంటున్నామని కన్నీటి పర్యంతమైంది. అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని, కలెక్టర్ కార్యాలయానికి వెళ్తే కలెక్టర్ కలవలేదని, ఇప్పుడు నన్ను కలెక్టర్ సారు ఆదుకోవాలని రెండు చేతులు జోడిస్తూ దీనంగా వేడుకుంటుంది.
అమ్ముకోమన్నారు, పక్కోళ్ళకి అమ్ముకో అన్నారు. నీకు బిడ్డలు ఉన్నారట, కొడుకులు ఉన్నారట అన్నాడు. ఎల్లరెడ్డి పట్ల పోతే మరి ఎవరో నాకు చూపెట్టుంది సార్, నీకు ఎవరు చెప్పిర్రు అంటే నా ఆఫీసులో అడుగు పెట్టకు అన్నాడు.
ఎవరు లేరమ్మా నీకు పిల్లలు?
ఎవరు పిల్లలు లేరు, మా తమ్ముళ్ళు ఉన్నారు ఇద్దరు, కానీ ఉన్నారు ఇక్కడ. మా తమ్ముని తోలుకొచ్చుకున్నా. తోలుకొచ్చుకుంటే అప్పుడు నా పానం బాగలేదు 2-3 సంవత్సరాలు. నాకు దవాఖానకు ఖర్చులు అయినాయి. భూమి అమ్ముకున్నాక ఈడ ఏం లేదని పోయింది.
ఇప్పుడు నీకు పిల్లలు అయితే ఎవరు?
ఏమంటారు అంటున్నాడు
పింఛన్ వస్తుందా?
కలెక్టర్ గారు. మీరు మరి నాకు మీ చేతనే ఇచ్చిండ్రు పేపరు, నన్ను పేపర్కి ఇచ్చిండ్రు, ఫోటో తీసిండ్రు, నాకు ఇచ్చినాడు చేసిండ్రు. నాకు ఎవరు లేరు, నా ఇల్లు కూలగొట్టమన్నారు, ఎవరు లేరు. మరి దయచేసి మీరు ఏం చేస్తారో ఇక నీ దయ. మండలానికి పోతే నా ఆఫీస్లో అడుగు పెట్టకు అన్నాడు, సెక్రటరీ దగ్గరికి పోతే రాకు అన్నాడు. ఇక మరి నేను ఏం చేయాలి? మరి నాకు ఎన్నో చూపెట్టాను, నాకు పిల్లలు ఉన్నారట, నా పిల్లల్ని చూపెట్టినా సరే పోతా, నేను ఇంకో లగ్గం చేసుకుని నన్ను ఇడిచిపెట్టేస్తా, అలా చేస్తే చూపెట్టు అన్నాడు. దాన్ని కూడా నేను కాదన్నా. ఇంకో నెల రోజులు ఆయన ఏడుస్తుంది, నన్ను ఇంకా అట్లా కూడా బాధ పెట్టింది, ఇట్లా కాదు అట్లా.
భర్త చనిపోయిన నుంచి 2000 పింఛను, అదే పింఛన్తో బతికిన. ఇప్పుడు కిరాయికి నెలకు 2000, పోయిన నెల ఈ నెల 4000 తెచ్చి కట్టిన. 2 నెలలు నేను ఇప్పుకొని. దయచేసి నాకు ఇల్లు అయ్యేటట్టు చేయండి. కలెక్టర్ గారికి దండం పెడుతున్నా, నువ్వే నీ చేత పేపర్ ఇచ్చినావు, నువ్వే నాకు న్యాయం చేయి కలెక్టర్ గారు.
లక్ష్మి అనే మహిళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. కాకపోతే ఆమెకి మనం మన రూల్స్ ప్రకారంగా 400 నుండి 600 SFT వరకు ల్యాండ్ ఉండాలి ఇల్లు నిర్మించుకోవడానికి, ఇందిరమ్మ ఇల్లుకు అర్హులు కావాలంటే. సో నేను ఒకసారి ఫీల్డ్ పైకి వెళ్ళి మెజర్ చేసినప్పుడు వాళ్ళ ల్యాండ్ అయితే ఎంత అవుతుందో అది 400 కన్నా తక్కువ, అంటే ఒక 350 వరకు, సుమారు 350 వరకు వచ్చింది. సో నేను ఈ విషయం మనం ఇప్పుడు మన దగ్గర నుంచి అప్రూవ్ చేయాలంటే కనీసం 400 ఉండాలి. కాబట్టి దాన్ని ఏం చేసినామంటే నేను నా పై అధికారులకు ఎవరైతే ఉన్నారో మన పీడీ లెవెల్ డిఈ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన, సార్ ఇట్లా 400 కన్నా తక్కువ ఉంది, మరి దీని గురించి ఎట్లా మనం ముందుకు వెళ్దామని అంటే సార్ ఏమన్నారు, సార్ వాళ్ళు కూడా ఇంకా వాళ్ళ పై అధికారులు ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేసి మళ్ళీ దీని గురించి నేను ఏమవుతుందో దాని గురించి నేను మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పింది సార్ వాళ్ళు కూడా. ఇంకా మళ్ళీ ఒకసారి కూడా ఈ విషయాన్ని మళ్ళీ నా పై అధికారులకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
సమయపాలన తప్పి నడుస్తున్న ఇసుక ట్రాక్టర్లపై కొరడా జలిపిస్తున్నారు Yellareddypet.